పవన్ కళ్యాణ్ గారు మొన్న ఏదైతే పిఠాపురం సభలో ఏమీ కూడా ఆ సందేశం లాంటిది ఏమీ ఇవ్వలేదు అనేది చాలా మంది.
పిఠాపురం వేదిక సాక్షిగా మాకు కొంత అవగాహన ఉంది ఆయన వెళుతున్నటువంటి విధానాన్ని బట్టి.
టీడీపీకి సంబంధించినటువంటి కేడర్ కూడా కొంత వ్యతిరేకంగానే పవన్ కళ్యాణ్ గారికి బహి బహిరంగంగానే మాట్లాడినటువంటి పరిస్థితి. మాకే అంటే పవన్ కళ్యాణ్ గారికే దిక్కు లేదు, రెండు చోట్ల ఓడిపోయారు.
రాజకీయ పరిపక్వత లేనటువంటి వాళ్ళు.
దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి మీకు బాగా తెలుసు. ఆయన ఎమ్మెల్సీ కన్నా ఇంకొక దానికన్నా ఆయనకి ఆయనకి రీసెంట్గా డాక్టరేట్ వచ్చింది.
ఎమ్మెల్సీ కదా డాక్టరేట్ దువ్వాడ, ఎమ్మెల్సీ కదా డాక్టరేట్ దువ్వాడ,
వచ్చింది అది అదే ఆ డాక్టరేట్ గురించి ఏమన్నా మీకు ఐడియా ఉందా మేడం?
డాక్టర్ దువ్వాడ.
అసలు అది ఎక్కడ ఉంది, యూనివర్సిటీ ఏంటి? కొంతమంది
దువ్వాడకి ఏం చూసి డాక్టరేట్ ఇచ్చారు అన్నది ఆ డాక్టరేట్ ఇచ్చినటువంటి సంస్థ చెప్పాల్సినటువంటి అవసరం అయితే వాళ్ళు ఎంతైనా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల నుంచి ఒక ప్రజా దర్బారు లేదంటే ప్రజల మీద ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి గురించి ప్రశ్నిద్దామని చెప్పి బయటకు వద్దామని ట్రై చేస్తున్నారు. నిన్న జరిగిన దాంతో మళ్ళీ ఆయన మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి ఉందంటారు.
యాక్చువల్ గా సంక్రాంతికి వస్తా అన్నాడు, సంక్రాంతి బుల్లోడు రాలా. శివరాత్రికి వస్తా అన్నాడు, శివరాత్రి బుల్లోడు రాలా. ఉగాదికి వస్తాడని ఎదురు చూస్తున్నాం, ఉగాది కన్నా వస్తాడా రాడా?
అది అవదమ్మా.
ఐదేళ్ల పాటు పెన్షన్ పెంచడంలో, సిపిఎస్ రద్దు చేయడంలో, అలాగే మద్య నిషేధం చేయడంలో, మహిళలకు భద్రత కల్పించడంలో, ఫోన్ ఎట్టు ఊపితే వచ్చేస్తారు పోలీసులు అని చెప్పి చెప్పిన దిశ యాక్ట్ అనుకరణలోకి తీసుకురావడం, వీటన్నిటిలో ఫెయిల్ అయినట్టు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మన పని మనం చెయ్యాలి, పక్కోడు ఏం పని చేయాలని చెప్పకూడదు మనం.
Hi, hello, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ పరిస్థితి ఏంటి, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిణామాలపై మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి rayapati aruna గారు. ఇప్పుడున్నటువంటి జనసేన పరిస్థితులు అలాగే రాజకీయ పరిస్థితుల గురించి ఆవిడ అడిగి తెలుసు. మేడం నమస్తే. మేడం పవన్ కళ్యాణ్ గారు మొన్న ఏదైతే పిఠాపురం సభలో చాలా విషయాలు లేవనెత్తుకొచ్చారు.
నమస్తే.
అంటే చాలా అంటే ముఖ్యంగా ఆయన ఎక్కువగా జాతీయ రాజకీయాల వైపు వెళ్ళిపోయారు, ఎక్కువ రాష్ట్రం గురించి పెద్దగా మాట్లాడలేదు అనేది చాలామంది. ముఖ్యంగా జనసేన పార్టీ బలోపేతం గురించి ఏమీ కూడా ఆ సందేశం లాంటిది ఏమీ ఇవ్వలేదు అనేది చాలామంది.
ఆ రోజు యాక్చువల్ గా పిఠాపురం వేదిక సాక్షిగా జన సైనికులు అండ్ జనసేన క్యాడర్ ఎక్స్పెక్టేషన్స్ పార్టీ నిర్మాణం గురించి ఉంది అని చెప్పేసి అనుకున్నారు.
అవును,
బట్ మాకు తెలుసు జాతీయ రాజకీయాలు హండ్రెడ్ పర్సెంట్ ఆయన అడ్రస్ చేస్తారని మాకు కొంత అవగాహన ఉంది. ఆయన వెళుతున్నటువంటి విధానాన్ని బట్టి జాతీయ రాజకీయాల గురించి ప్రస్తావన చేస్తారు. అలాగే జాతీయ స్థాయిలో ఏ సమస్యలు అయితే ఉన్నాయని చెప్పేసి ఆయన కూటమిలో ఉన్నటువంటి నాయకులుగా, అలాగే సనాతన ధర్మాన్ని గురించి, అలాగే భాషా పరిరక్షణ గురించి ఏవైతే జనసేన సిద్ధాంతాల్లో ఏడు సిద్ధాంతాలు మనం పెట్టుకున్నామో ఆ సిద్ధాంతాలకు సంబంధించి అది వేదికగా చేసుకుని మాట్లాడతారని మేము ముందుగానే గెస్ట్ చేశాము. అందులో భాగంగానే ఆయన యొక్క ప్రసంగం పూర్తిగా కూడా జాతీయ స్థాయిలో అండ్ రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న అవకతవకలను బేస్ చేసుకుని జరిగింది. అలాగే మీరు ఇంకోటి అడిగారు, ఆ రాష్ట్రంలో పార్టీ యొక్క నిర్మాణం గురించి అనేది మాట్లాడాల్సిన అవసరం లేదు, పనులు జరిగితే చాలు. ఏప్రిల్ నుంచి కూడా గ్రౌండ్ స్థాయిలో మళ్ళీ గ్రామ కమిటీల నుంచి కూడా పునరుద్ధరణ అనేది జరిగింది. కొత్త కమిటీ నియామకం, అలాగే గతంలో అవకాశం ఇచ్చినప్పటికీ కూడా పార్టీ కోసం పనిచేయనటువంటి నాయకుల్ని ఆ బాధ్యతల నుంచి తొలగించి సమర్థవంతంగా పనిచేయగలిగేటువంటి నాయకులకు అవకాశం కల్పిస్తారని ఆల్రెడీ జరుగుతుంది. పార్టీ ఆఫీస్ దగ్గర కూడా పొలిటికల్ డెస్క్ అని ఒకటి పెట్టారు కాబట్టి తద్వారా వెళ్ళినటువంటి కంప్లైంట్లను నోటీస్ చేసుకొని వాటన్నింటిని సరిచేసేటువంటి ప్రక్రియ అయితే ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుందని మాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్.
అంటే దాదాపు ఒక దశాబ్ద కాలం పాటు పార్టీని నిర్మాణం చేసుకోలేకపోవడానికి కారణం ఏంటి? ఇప్పటికీ ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా, అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ ఒక్క నియోజకవర్గానికి కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీకి కమిటీలు కానీ బూత్ కమిటీలు కానీ ఏది పూర్తి స్థాయిలో లేవు, ఈవెన్ గెలిచిన నియోజకవర్గాలు కూడా. ఇది ఎవరి తప్పు అనుకుంటున్నారు?
ఇక్కడ తప్పు అనేది నేను అనను, ఎందుకంటే పరిస్థితుల ప్రభావం అంటాను హండ్రెడ్ పర్సెంట్. పరిస్థితుల ప్రభావం ఎందుకన్నానంటే రాష్ట్రంలో రెండు బలమైన పార్టీలు ఉన్నాయి, మూడు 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 బలమైన పార్టీలు మూడు బలమైన పార్టీలు ఎందుకన్నానంటే కాంగ్రెస్ కూడా ఉంది.
అవును అవును
ఇంకా కాంగ్రెస్ అరవై ఏళ్ళ చరిత్ర ఉన్నటువంటి పార్టీ, టీడీపీ నలభై ఏళ్ళ చరిత్ర ఉన్నటువంటి పార్టీ, వైసీపీ ఇటు అరవై ఏళ్ల చరిత్రని అలాగే తండ్రి యొక్క రాజకీయాన్ని వారసత్వంగా తీసుకొచ్చుకొని కేవలం పదవి కోసం పెట్టినటువంటి పార్టీ, అలాగే ఒక మత ప్రాతిపదికన పర్టికులర్ ఒక మతాన్ని మేలేసుకొని ఆ మతం వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ దిగినటువంటి పార్టీ కాబట్టి వైసీపీ.
అవును
ఈ మూడు పార్టీల మధ్యలో కొత్తగా స్థాపించి ఆర్థిక బలం లేకుండా రబ్బర్ చెప్పులు వేసుకున్నటువంటి నాయకులను రాజకీయాలకు తీసుకురావాలని చెప్పేసి మాలాంటి ముక్కు మొక్కలు తెలియని అనామకుల్ని రాష్ట్రం గురించి బాధపడుతూ ఎక్కడో నాలుగు గోడల మధ్యలో నాలుగు వీధుల మధ్యలోనో ఆ రగిలిపోతున్నటువంటి కుమిలిపోతున్నటువంటి ఒక బ్యాక్వర్డ్ క్యాస్ట్ నుంచి ఆర్థికంగా వెనకబడినటువంటి కుటుంబాల నుంచి మాలాంటి నాయకులు తీసుకొచ్చి రాజకీయం చేయాలని ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్ గారు. హేమా హేమీలయ్యి డబ్బు బలం, కులం బలం, అధికార బలం, అన్ని రకాలుగా బలవంతులైనటువంటి నాయకుల మధ్య మాలాంటి సామాన్యులు తీసుకొచ్చి రాజకీయం చేయాలి అంటే చిన్న విషయం కాదు, కొండని పొట్టేలు ఢీకొన్నట్టు ఉంది మా పరిస్థితి. అట్లాంటప్పుడు ఏంటంటే ఒక ప్రయోగం రెండు వేల పంతొమ్మిదిలో చేశారు, అది సామాన్యులు టికెట్లు ఇచ్చి, బట్ ప్రజలు అప్పట్లో ఆ విషయాన్ని జీర్ణించుకో అంటే రిసీవ్ చేసుకోలేకపోయారు. జీర్ణించుకోలేకపోయారు నేను అన్నా వేరే అర్థం వస్తుంది, రిసీవ్ చేసుకోలేకపోయారు. రిసీవ్ చేసుకోలేక అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఎలా జరిగిందని మీ అందరికీ తెలుసు, ఓటమి ఏ స్థాయిలో ఉందని మీ అందరికీ తెలుసు. తర్వాత ఆశయం మార్చుకోకుండా దారి మార్చుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. దారి మార్చుకొని తను చేరుకోవాలన్న గమ్యానికి స్ట్రైట్ గా వెళ్లే మార్గంలో కుదరట్లేదు కాబట్టి మలుపు తీసుకుని వెళ్దాం అన్నటువంటి ఆలోచనలో ఒక మలుపు తీసుకున్నారు. అందులో భాగంగానే కూటమితోటి ఆ కూటమిలోకి వెళ్ళారు. తద్వారా ఇవాళ కొన్ని సీట్లు, కొంత ఓటు బ్యాంకు అధికారంలో భాగస్వామ్యం చేజిక్కించుకోగలిగారు. ఇప్పుడు కొంత కమిటీల నిర్మాణం అనేది చేసుకోవడానికి కొంత ఈజీగా ఉంది. బట్ ఈ రోజు కూడా కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. కారణం ఏంటి అంటే కూటమిలో ఉన్నాం కానీ ఎవరి పార్టీ వాడు, ఒక పార్టీ బలపడితే మరొక పార్టీ వీక్ అయ్యే సిచ్యువేషన్ ఎక్కడైనా ఉంది. ఎందుకంటే అదే ఓట్ షేరింగ్, అదే సామాన్య ప్రజలు, అదే క్యాడర్, అవే ఊర్లు, అవే రాష్ట్ర భౌగోళ రాష్ట్ర భౌగోళిక పరిస్థితులు. వీటిలో ఒక పార్టీ ఎదగాలి అంటే ఆటోమేటిక్ కొత్తగా వచ్చే ఓట్ షేర్ కన్నా కూడా పాత ఓట్ షేర్ ని తీసుకోవడం అనేది జరుగుతుంది. దాన్ని ఏ పార్టీ కూడా రిసీవ్ చేసుకోలేదు. అట్లాంటి సందర్భాల్లో కొంత ఇబ్బంది అనేది ఎదురవుతుంది. దాన్ని చాకచక్యంగా కూటమిలో ఉన్న పార్టీతో వ్యతిరేకత రాకుండా, అపోనెంట్ గా ఉన్న పార్టీతోటి ఇబ్బంది కలగకుండా సమన్వయం పాటిస్తూ పార్టీ క్యాడర్ని బిల్డ్ చేసుకోగలిగే నాయకత్వానికి ప్రయారిటీ ఇవ్వాలి. కాబట్టి అట్లాంటి వాళ్ళని పిక్ చేసుకొని వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేది కొంచెం కత్తి మీద సాము లాంటి విషయమే కాబట్టి తద్వారా ఇప్పటి వరకు జాప్యం జరిగింది. బట్ ఇప్పుడు అట్లాంటి వాళ్ళని ఎత్తుక్కొని రెడీగా ఉన్నారు నాయకత్వం అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. రాబోయే రోజుల్లో ఇచ్చేటువంటి అవకాశాలు వచ్చేటువంటి వ్యక్తులను బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు ఈ విషయంలో.
అంటే ఇకపోతే టీడీపీతో కొన్ని ఇష్యూస్ అయితే వచ్చి మొన్న పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తినటువంటి విషయం ఏంటంటే నలభై ఏళ్ల పార్టీని మనం నిలబెట్టాం, మనము నిలబడ్డాం. కానీ దీని నుంచి టీడీపీకి సంబంధించినటువంటి కేడర్ కూడా కొంత వ్యతిరేకంగానే పవన్ కళ్యాణ్ గారికి బై బహిరంగంగానే మాట్లాడినటువంటి పరిస్థితి బయటకు వచ్చి వాళ్ళు సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, లేదంటే సానుభూతి పరులు, లేదంటే ఇంకొకళ్ళు, మాకే అంటే పవన్ కళ్యాణ్ గారికే దిక్కు లేదు, రెండు చోట్ల ఓడిపోయారు, ఆయన మమ్మల్ని ఏం గెలిపిస్తాడు అనేది చాలామంది బయటకు వచ్చి డైరెక్ట్గానే మాట్లాడినటువంటి విషయం. దీన్ని ఎలా చూస్తారు?
రాజకీయ పరిపక్వత లేనటువంటి వాళ్ళు రాష్ట్రంలో గత ఐదేళ్ల పాటు జరిగిన విధ్వం విధ్వంసం ఎలా జరిగింది, తద్వారా యాంటీ వైసీపీ పార్టీస్ అందులో ఉన్నటువంటి క్యాడర్లు నాయకత్వం ఎలాంటి ఇబ్బందులు పడింది, రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా కొనసాగాలి, రాష్ట్ర భవిష్యత్తు ఎందుకు గత ఐదేళ్ల పాటు నాశనానికి గురైంది అన్నటువంటి అంశాలన్నింటి మీద అవగాహన ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడారు. మాట్లాడిన వాళ్ళు ఎవరై ఉండొచ్చు అంటే గత ఐదేళ్ల పాటు ఏ నొప్పి తెలియని వాళ్ళు, కేవలం సోషల్ మీడియాకే పరిమితం అవుతూ గ్రౌండ్ లో బాధలు ఎవరు ఎదుర్కోని వాళ్ళు, నాయకులు పడ్డటువంటి ఇబ్బందులు గ్రహించలేని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ ఎవరైనా మాట్లాడుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏం తప్పు మాట్లాడారు. ఐదేళ్ల పాటు రెండు వేల పంతొమ్మిదిలో అటు టీడీపీ ఓటమి పాలైంది, జనసేన ఓటమి పాలైంది, ఇది ఒప్పుకోవాల్సిన విషయం. ఓటమి ఎందుకైంది? వైసీపీ ప్రజల్ని నమ్మించడంలో ముందడుగు వేసింది, ప్రజల్ని మెప్పించడంలో అప్పుడు మనం వెనకడుగు వేసాం. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు గెలిచాం? ఇద్దరం కలిసి ప్రజల్ని మెప్పించి ఒప్పించి గెలుపు సాధించుకున్నాం. తద్వారా కొత్తగా ఉన్నటువంటి మన పార్టీ, మా పార్టీ, అలాగే నలభై ఏళ్ళుగా ఉన్నటువంటి టీడీపీ పార్టీ ఇద్దరు విజయానికి ఇద్దరం తోడ్పాటు అందించాం.
నలభై ఏళ్ల పార్టీని నిలబెడుతూనే మనం నిలబడ్డాం, ఇది క్లియర్. ఇందులో తప్పెక్కడా లేదు. దీన్ని అర్థం చేసుకునే వాళ్ళు అర్థం పర్థం లేకుండా అర్థం చేసుకుని ఇష్టారీతిగా మాట్లాడారని చెప్పేసి నేను భావిస్తున్నాను. నిజంగా గత ఐదేళ్ల పాటు నొప్పి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇట్లాంటి మాటలైతే మాట్లాడారు.
ఇకపోతే టీడీపీకి సంబంధించి అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి సోషల్ మీడియా వాళ్ళని చాలా ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడారు అని చెప్పి అరెస్ట్ చేయడంలో ఒక అర్థం ఉంది. కానీ జనసేన వాళ్ళని కూడా కొంతమందిని టీడీపీ వాళ్ళు హెరాస్ చేస్తున్నారని, అరెస్టులు చేస్తున్నారని కూడా చాలామంది బయటకు వచ్చి చెప్తున్నటువంటి మాట. దీని మీద జనసేన వరకు వెళ్ళిందా అధినేత వరకు, లేదంటే అసలు పార్టీకి ఈ విషయం తెలిసిందా, తెలిసినా కూడా అంటి ముట్టనట్టుగా ఉన్నారా అని చాలామంది అనుకుంటున్నారు.
ఈ విషయం మీద నాకు నిన్నటి నుంచి నాన్ స్టాప్ గా కాల్స్, ట్విట్టర్ లో, ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్లు, దానికి సంబంధించి పెద్ద ఎత్తున వేడుకోలు అనేవి నాకు వస్తుంది. దాన్ని బట్టి నేను బేస్ చేస్తూ మాట్లాడుతున్నాను. ఇప్పుడు శబ్దం వచ్చింది అంటే రెండు చేతులు సౌండ్ చేయాలి. ఒక చేయి సౌండ్ చేస్తే శబ్దం రాదు ఎట్టి పరిస్థితులు. ఎంత చేసినా ఒక చెయ్యి సౌండ్ చేస్తే శబ్దం రాదు. రెండు పార్టీలు గ్రౌండ్ లో రియాలిటీ ఏంటో తెలుసుకోకుండా, నాయకుల యొక్క మనోగతం ఏంటో తెలుసుకోకుండా, భవిష్యత్తు ప్రణాళికలు ఏంటో తెలుసుకోకుండా చిన్న చిన్న విషయాలు డిఫర్ అయిపోయి ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకుంటున్నారు. ఇటు టీడీపీ స్టార్ట్ చేస్తే జనసేన కంటిన్యూ చేస్తుంది, జనసేన స్టార్ట్ చేస్తే టీడీపీ కంటిన్యూ చేస్తుంది. రెండు పార్టీ నుంచి కొన్ని హ్యాండిల్స్, గ్రౌండ్ లో కష్టాలు ఏంటనే తెలియదు, సోషల్ మీడియాలో ఉంటారు. గ్రౌండ్ లో కష్టాలు తెలిసినా తమను తాము ఎక్కువ ఊహించుకుంటూ ఉంటారు. నాయకుల యొక్క మనోగతాలు వీళ్ళకి పని లేదు, నాయకులు పడినటువంటి ఇబ్బందులు పని లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు వీళ్ళకి పని లేదు. వీళ్ళకి కావాల్సిందల్లా వాళ్ళ అహం సాటిస్ఫై చేసుకోవడం. అట్లాంటి అకౌంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి పోకళ్ళు పోతూ ఉన్నమాట వాస్తవం. హండ్రెడ్ పర్సెంట్ రెండు పార్టీల నుంచి వెళ్తున్నారు. ఈ విషయం క్లియర్గా చెప్పగలను. మా జనసేన కదా నేను సపోర్ట్ చేయట్లా, టీడీపీ కదా నేను అపోజ్ చేయట్లా. టీడీపీ నుంచి ఉన్నారు, జనసేన నుంచి ఉన్నారు. ఒకరికొకరు పరస్పరం ఆ నాయకులు ఈ వీళ్ళు, ఈ నాయకులు వాళ్ళు ఇష్టానికి గుర్తు పెట్టుకుంటున్నారు. ఇక్కడ విషయం ఏంటి అంటే, రెండు చేతుల నుంచి సౌండ్ వస్తుందని తెలిసినప్పుడు అయితే రెండు చేతుల్ని విడదీసి రెండింటికి బుద్ధి చెప్పాలి, లేదా రెండింటికి పక్కన పెట్టేసేయాలి. అలా జరగకుండా ఒక్కళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, ఒక్క చేయికి శిక్ష వేయడం అనేది నేను కంప్లీట్ గా కూడా వ్యతిరేకిస్తాను ఈ విషయాన్ని. ఆ జనసేన హ్యాండిల్స్ చేవ కొన్ని అరెస్టులు జరుగుతున్నాయని చెప్పేసి కొంతమంది నాకు నిన్న నా దృష్టిలోకి వచ్చింది. కొన్ని పేర్లు నేను ప్రస్తావించడం కరెక్ట్ కాదు కాబట్టి ప్రస్తావించాను నేను. కానీ ఇది కరెక్ట్ కాదు. రెండు పార్టీలకి పార్టీల అధిష్టానాలు లేదంటే సోషల్ మీడియా హ్యాండిల్స్ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వార్న్ చేయాల్సినటువంటి అవసరం ఉంది డెఫినెట్ గా. లేదు కంప్లీట్ గా ఇగ్నోర్ చేయాల్సినటువంటి విషయం అనమాట. ఒక్కళ్ళని కార్నర్ చేస్తే అది ఎలా వెళ్ళిద్ది అంటే, చెప్పాను నేను ఇందాక, కూటమి మధ్య విభేదాలు వచ్చే విధంగా ప్రవర్తిస్తే అది ఇద్దరికి నష్టం, ఒక్కళ్ళకి కాదు. అట్లాంటి పరిస్థితి అనేది రాకుండా ఉండాలి. ఎవరికి వాళ్ళే ఇండివిజువల్ గా నాయకుల యొక్క మనోగతాలను, రాష్ట్ర పరిస్థితులను అవగాహన చేసుకుని సోషల్ మీడియా హ్యాండిల్స్ అనేవి హుందాగా నడపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఇకపోతే వైఎస్ఆర్సీపీకి సంబంధించి కొంతమంది అటు విడదల రజనీ కావచ్చు, ఇంకొక కొంతమంది అరెస్టులు ఎక్కువ జరుగుతుంది. పోసాని కృష్ణమురళి బయటకు వచ్చారు, ఇప్పుడు విడదల రజనీ లోపలికి వెళ్తుంది అని జరుగుతుంది. అంటే కావాలని జ జరుగుతున్నటువంటి, అంటే మా మీద కక్షపూరితంగా జరుగుతున్నారు, దాంట్లో వేరే ఎటువంటిది లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి వాదన.
గత ఐదేళ్లలో ఇవాళ మేము అరెస్టులు ఎవరిని చెయ్యాలి అన్నది వాళ్ళకు వాళ్లే ఒక ప్లాట్ఫామ్ వేసి ఇదిగో మేము ఇక్కడ నుంచి ఉంటున్నాం మమ్మల్ని తీసుకెళ్ళండి అన్నట్లుగా వాళ్ళే క్రియేట్ చేసుకుని వెళ్ళారు. ఆ ప్లాట్ఫామ్ అనేవి ఏం చేయక్కర్లా, వాళ్ళు చేసినటువంటి అవినీతిని తవ్వితే చాలు ఎవరిని లోపలేయాలన్నది క్లియర్ గా డిసైడ్ చేసేది చట్టం. ఐదేళ్ల పాటు అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మార్బుల్ ఫ్యాక్టరీ, అది గ్రానైట్ ఫ్యాక్టరీస్ నడుపుతున్నటువంటి టీడీపీ అనుకూల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి హెరాస్ చేసి మరి డబ్బులు వసూలు చేసి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టించి వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయించి రాజకీయాలకు అతీతంగా, ప్రజాస్వామ్యానికి అతీతంగా వ్యక్తిగత కక్షలకు పోయి బిహేవ్ చేసిన మాట వాస్తవం. అది ఈ రోజు కాదు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే న్యూస్ పేపర్స్ లో కథనాలు వచ్చాయి ఈ విషయాలు. ఇవాళ అప్పుడు కేసులు పెడితే అప్పుడు వైసీపీ వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న ఏ కంప్లైంట్ తీసుకోలేదు, మర్డర్ చేసినా సరే మీకు తెలుసో లేదు, నాకు తెలిసినంత వరకు మర్డర్ చేసిన వైసీపీ వాళ్ళు ఆ రోజు బాధితులు వెళ్ళి కేసు పెడితే పోలీసులు బాధితుల్ని బెదిరించి పంపించినట్టు సందర్భాలు కోపాల్లో చూసాం. మరి ఇవాళ వాళ్ళ ప్రభుత్వం లేదు, ఇవాళ చట్టం తన పని తను చేయొచ్చు. అందులో భాగంగానే అవినీతి అవినీతిని అంతటినీ కూడా బయటకు తవ్వి మరీ అరెస్టులు జరుగుతాయి హండ్రెడ్ పర్సెంట్. విడదల రజనీ గారి ఆస్తులు అమాంతం ఎందుకు పెరిగాయి? విడదల రజనీ గారు అమాంతం అంత పెద్ద ఆస్తులకి ఓనర్ ఎలా అయిపోయారు? ఏ మంత్రి లేనటువంటి, ఏ ఎమ్మెల్యే లేనటువంటి ఆస్తులు ఎందుకు వచ్చాయి? ఇప్పుడు ర్యాంకింగ్ ఇస్తాం, పాలనలో ర్యాంకింగ్ ఇచ్చారు మన మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు. కానీ వైసీపీ టైంలో అవినీతిలో ర్యాంకింగ్స్ ఇస్తే టాప్ టెన్ లో ఉంది విడదల రజనీ గారు. అట్లాంటప్పుడు ఆవిడ అరెస్ట్ చేస్తే తప్పేంటి? ప్రజల సొమ్ము తినింది కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు, దాంట్లో తప్పెక్కడి నుంచి ఉంది?
ఇకపోతే దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి మీకు బాగా తెలుసు. ఆయన ఎమ్మెల్సీ కన్నా ఇంకొక దానికన్నా ఆయనకి ఆయనకి రీసెంట్గా డాక్టరేట్ వచ్చింది.
ఎమ్మెల్సీ కదా, డాక్టరేట్ దువ్వాడ, డాక్టర్ దువ్వాడ.
అది అదే ఆ డాక్టరేట్ గురించి ఏమన్నా మీకు ఐడియా ఉందా మేడం? అసలు అది ఎక్కడ ఉంది, యూనివర్సిటీ ఏంటి? కొంతమంది
నేను వ్యవస్థల్ని కించపరచను ఫస్ట్ది, కానీ దువ్వాడకి ఏం చూసి డాక్టరేట్ ఇచ్చారు అన్నది ఆ డాక్టరేట్ ఇచ్చినటువంటి సంస్థ చెప్పాల్సినటువంటి అవసరం అయితే వాళ్ళు ఎంతైనా ఉంది. అంటే డబ్బులు పెడితే వచ్చిందా, లేదంటే దువ్వాడ మనకు చూపించే కోణం కాకుండా మనం చూడలేనటువంటి కోణం ఏదైనా ఆ డాక్టరేట్ ఇచ్చినటువంటి సంస్థ చూసిందన్నది మనకు తెలియదు. ఇప్పుడు దివ్వెల మాధురి గారికి, దువ్వాడ వాణి గారికి, అలాగే రాష్ట్ర రాజకీయ రాజకీయ నాయకులకి, జగన్మోహన్ రెడ్డికి ఈ మనం ఈ నాలుగు కోణాల్లో చూడనటువంటి కోణం ఏదో ఆ డాక్టరేట్ ఇచ్చినటువంటి సంస్థ చూసినట్టుంది, తద్వారా ఏదో ఇచ్చినట్టుందండి. అది నాకు తెలియదు. నిజంగానే లిటరల్ గా నన్ను షాక్ అయిపోయి డాక్టరేట్ అంటే ఇట్లాంటి కూడా వచ్చిందా? డాక్టరేట్ రావాలి అంటే ఇది వీళ్ళు డాక్టరేట్, వీళ్ళు డాక్టరేట్ అని చెప్పేసి మన పిల్లలకి చెప్పాల్సి వచ్చినప్పుడు దువ్వాడ గురించి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మా పిల్లలకి నేను ఏం ఇంట్రడ్యూస్ చేయాలి? కట్టుకున్న భార్యను వదిలేసి, కడుపును పుట్టిన బిడ్డలను వదిలేసి ఇదిగో ఇలా ఉన్నాడు అని చెప్పేసి ఇచ్చే డాక్టరేట్ అని నేను చెప్పాలా? లేదు రాజకీయాల్లో ప్రెస్ మీట్లు పెట్టి ఇలా మాట్లాడతాడు అని చెప్పేసి ఆ భాష ప్రయోగాన్ని, ఆ భాష గ్రాంధికాలను చూపించి ఇలా మాట్లాడినందుకు డాక్టరేట్ ఇచ్చారు దువ్వాడకి అని చెప్పాలా?
లేదు పాలన ఇలా చేశాడు ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్సీగా అని చెప్పేసి దీన్ని చూపించి డాక్టరేట్ ఇచ్చారని చెప్పాలి కూడా నాకు అర్థం కాని సిచ్యువేషన్. మరి ఆ సంస్థ నిజంగానే ఇప్పుడు బయటకు వచ్చి దువ్వాడకి డాక్టరేట్ ఎందుకు ఇచ్చారని చెప్పేసి వాళ్ళు ఆ క్రైటీరియా ఏదో ఫాలో అయ్యి ఉంటారు. ఆ క్రైటీరియా ఏంటని బయట పెట్టాల్సిన అవసరం జగన్మోహన్.
సమాజానికి ఎక్కువగా సేవ చేశారు అని చెప్పి ఇచ్చారు.
ఏం సేవ అది? మహిళా లోకానికి చేశాడా? ఏ మహిళా లోకానికి చేశాడు? ఎలా చేశాడు? అందులో పాపం వాళ్ళ దువ్వాడ వాణి గారు అండ్ ఆయన ఇద్దరు కూతుర్లు ఆ మహిళా లోకం లేరా ఏంటంటే నాకు అర్థం కాని విషయం. నిజంగానే వాళ్ళ డాక్టరేట్ అపహాస్యం పాలైంది దువ్వాడకి ఇచ్చిన తర్వాత అనేది నేను ఓపెన్ గా చెప్తాను.
నాకు ఇకపోతే రీసెంట్గా తమ్మినేని సీతారాం గారికి కూడా ఆయన ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఫేక్ అని చెప్పి చెప్తున్నారు. టీడీపీకి సంబంధించి కొన ఆయన రిలేటివ్ అవుతారు అనుకుంటా, ఆయన బయటకు తీసుకొచ్చి చాలా క్లియర్గా ఆయన ఏదైతే ఎలక్షన్స్లో పెట్టు పోటీ చేశారో దాంట్లో ఆయన సర్టిఫికేట్ ఒరిజినల్ కాదు అనేది.
ఒక్క తమ్మినేని సీతారాం గారే కాదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్వాలిఫికేషన్ మీద కూడా డౌట్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు, విదేశాల్లో చదివానంటాడు, కాలేజీలో పెద్ద పెద్ద కాలేజీలో చదివానంటాడు, బట్ ఏ భాష కూడా సరిగ్గా మాట్లాడలేడు. తెలుగు మాట్లాడలేడు, ఇంగ్లీష్ మాట్లాడలేడు, హిందీ మాట్లాడలేడు, చిన్న చిన్న లెక్కలు కూడా మాట్లాడలేడు. అసలు పేపర్ లేకుండా రెండు నిమిషాలు స్పీచ్ చేయడం ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన యొక్క క్వాలిఫికేషన్ కాదు, ఆ వైసీపీలో ఉన్నటువంటి సలహాదారులు, మంత్రులు అందరి క్వాలిఫికేషన్ మీద నాకు డౌట్ ఉంది. బీటెక్ రవి గారు కానివ్వండి, మన టీడీపీ నాయకులకు కానివ్వండి, నేను చెప్తాను ఒకటే, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నూట యాభై మంది ఎమ్మెల్యేలు అండ్ సలహాదారులు అందరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి ఒకసారి వెరిఫై చేసి బయట పెట్టాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక పర్యటన చేశారు. అక్కడ ఒక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి దాన్ని రేటు పెంచమని చెప్పి మీరు అడగాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, రైతుల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం. అంటే ఒక సీఎంగా ఆయన చేసినటువంటి వ్యక్తి, ఒక పార్టీ అధినేతగా లేదంటే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి అలా ప్రజల్ని రెచ్చగొట్టడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇక్కడ మీరు ఇంకొక విషయం మర్చిపోయారు. యాక్చువల్గా కూటమి నుంచి నాయకులు ప్రజల్లోకి వస్తారు అన్న క్లారిటీ జగన్మోహన్ రెడ్డికి ఉంది కాబట్టి మీరు ఇది అడగండి ఇది అడగండి అని చెప్పేసి చెప్తున్నాడు తెలివిగా. బట్ ప్రజలు ప్రజల్లోకి నాయకులు వస్తే ఇలా అడుగుతారని తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల పాటు పరదాల మధ్యలో తిరిగాడు. మీరు ఆ విషయం మర్చిపోతున్నారు. ప్రజలు తమ సమస్యలు అతనికి చెప్పుకుంటారు, ఇచ్చిన హామీలు ఇవ్వలేని నువ్వు నెరవేర్చలేదని చెప్పేసి క్వశ్చన్ చేస్తారని పరదాల మధ్యలో తిరిగారు. ఎవరు మన కూటమి నాయకులు పరదాలు కట్టుకోరు కదా, ప్రజల్లోకి వస్తారు కదా డైరెక్ట్ గా. అందుకని ఇలా అడగండి ఇలా అడగండి అని చెప్పేసి ప్రజల్లో ఏదైనా చిన్నపాటి అసంతృప్తి ఉంటే దాన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళని రెచ్చగొట్టి రాజకీయం చేయాలనుకుంటున్నాడు తప్ప అతను చేసినట్టు తప్పులు సరిదిద్దుకుని రాజకీయం చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనుకోవట్లేదు. కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, పరదాల మధ్యలో తిరిగేవాడు మాటలు వినేసి ప్రజల్లోకి వచ్చే నాయకులు, ప్రజల కోసం పనిచేసే నాయకులు అడుగుతారా ప్రజలు ఎక్కడైనా? అలా జరగదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ తప్పుడు పాలన చేశావు, నీ ఆలోచన తప్పుగా ఉంది, దాన్ని మార్చుకో. అప్పుడైనా కనీసం ప్రతిపక్షంలోకి వస్తావేమో, అధికారంలోకి వచ్చినా రాకపోయినా. లేదంటే ఈసారి నూట యాభై ఒకటిలో ఐదు పోయి అటు ఒకటి ఇటు ఒకటి మిగిలింది కదా, ఈసారి ఆ చివర ఒకటో ఈ చివర ఒకటో లేస్తూ ఒకటే మిగులుతుంది. అది పులివెందులు అవుతుందా లేదా ఇంకోటి అవుతుందా మాకు తెలియదు.
ఓకే.
అలాగే ఇంకొక విషయం గమనించుకోవాలి మీరు, జగన్మోహన్ రెడ్డి ఆ ఇన్పుట్ సబ్సిడీ పెంచండి అని ప్రజలు రెచ్చగొట్టిన సందర్భంలో ఆ మహిళ ఇంకోటి ఆల్రెడీ వాళ్ళు పెంచేశారండి అని చెప్పేసి. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వానికి తెలుసు ప్రజల అవసరాలేంటి, ప్రజల బాధలేంటి, వాటిని ఎలా ఆదుకోవాలని కూటమి ప్రభుత్వానికి ఒక ఐడియా ఉంది కాబట్టి ఈయన రెచ్చగొట్టి ప్రజలు రెచ్చిపోకముందే వాళ్ళ యొక్క సమస్యలు తీర్చడంలో కూటమి ప్రభుత్వం రెడీగా ఉంది. కానీ గత ఐదేళ్ల పాటు పెన్షన్ పెంచడంలో, సిపిఎస్ రద్దు చేయడంలో, అలాగే మద్య నిషేధం చేయడంలో, మహిళలకు భద్రత కల్పించడంలో, ఫోన్ ఎట్టట్టు ఊపితే వచ్చేస్తారు పోలీసులు అని చెప్పేసి చెప్పిన దిశ యాక్ట్ అనుక అనుకరణలోకి తీసుకురావడం, వీటన్నింటిలో ఫెయిల్ అయినట్టు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మన పని మనం చెయ్యాలి, పక్కోడు ఏం పని చేయాలని చెప్పకూడదు మనం, లేదంటే ఇలాగే ఉంటుంది మనకి ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ అన్న విషయం గుర్తుంచుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
అంటే చాలా మంది ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల నుంచి ఒక ప్రజా దర్బారు లేదంటే ప్రజల మీద ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి గురించి ప్రశ్నిద్దామని చెప్పి బయటకు వద్దామని ట్రై చేస్తున్నారు. నిన్న జరిగిన దాంతో మళ్ళీ ఆయన మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి ఉందంటారు?
యాక్చువల్ గా సంక్రాంతికి వస్తా అన్నాడు, సంక్రాంతి బుల్లోడు రాలా. శివరాత్రికి వస్తా అన్నాడు, శివరాత్రి బుల్లోడు రాలా. ఉగాదికి వస్తాడని ఎదురు చూస్తున్నాం, ఉగాది కన్నా వస్తాడా రాడా అది తెలిస్తే ఫస్ట్ ప్రజలకి ఏం చెప్పాలి, ప్రజలు ఆయన ఏం అడగాలి అనేది ప్రజలు డిసైడ్ అవుతారు. అసలు ముందు ప్రజల్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ప్రజానాయకుడిగా పేరొందుతాడు. శవం లేని జనాల్లోకి రాడు, జైలుకి వెళ్ళని జైలు దగ్గరికి రాడు. ఆయన జనాల్లోకి రావాలంటే అయితే శవం లాగావాలి, లేకపోతే ఎవడో వయసు కూడా జైల్లోకి పోవాలి. ఈ రెండు సందర్భాల్లో మాత్రమే జనాల్లోకి వస్తాడు. మళ్ళీ నెక్స్ట్ ఎవరైనా జైల్లోకి వెళ్ళాడు సిద్ధంగా ఉంటే వాళ్ళ దగ్గరికి రావడానికి వస్తాడు. ఫ్లైట్ టికెట్ రెడీ చేసుకొని మీరు కూడా చూడడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఓకే, అంతే తప్ప జనాల్లోకి వచ్చే పరిస్థితి అయితే లేదండి.
రాడు అతను. అతనికి ప్రజా పాలన ఎలా చేయాలో తెలిస్తే సమస్యలను బేస్ చేసుకోను లేదంటే సంతోషకరమైన సందర్భాన్ని షేర్ చేసుకోవడానికి వస్తాడు. అతనికి తెలిసిందల్లా శవం, శవం దగ్గరికి వెళ్ళి చిరునవ్వు, ఇవి రెండే తెలుసు.
Right, thank you.